ఇదే అంశం మీద పూనం కౌర్ కూడా త్రివిక్రం గారి మీద గత కొంతకాలం అంటే ఒక కొన్ని ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా కేసు అయితే ఆమె అంటే ఆ ఒక కంప్లైంట్ కూడా ఆమె రేస్ చేయడం జరిగింది ఇప్పుడు ఆమె తన అనేది ఏంటంటే మీరు గనక అప్పుడే ఈయన మీద యాక్షన్ తీసుకొని ఉంటే ఈ రోజు ఇలాంటివి సిచ్యువేషన్స్ వచ్చేవి కాదు ఆడపిల్లలకి అని చెప్పేసి పూనం కూడా మాట్లాడడం జరిగింది మరి నిజంగా అంటే త్రివిక్రమ్ లాంటిగా అంటే పెద్ద డైరెక్టర్ మీద యాక్షన్స్ తీసుకోకుండా ఉండడం వెనకాల కారణం వాళ్ళు పెద్ద డైరెక్టర్స్ అన్న ఏంటి అసలు డెఫినెట్లీ కదమ్మా పెద్ద డైరెక్టర్ల మీద ఎవరు తీసుకోరు అండ్ అది వచ్చేసేసి ఇప్పుడు ఏం అడుగుతారు సాక్ష్యాలు అడుగుతారు మరి అమ్మాయి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయో లేవో ఒకవేళ ఉంటే కూడా పెద్దవాళ్ళ మీద పెట్టరు సో ఇప్పుడు అదేంటంటే అందులో మనం థర్డ్ పర్సన్ దూరడానికి లేదు మనం దూరం నుంచి కూర్చొని మాట్లాడటమే తప్ప వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అన్న విషయము ఫస్ట్ ఆ అమ్మాయి స్ట్రాంగ్ గా కేసు పెట్టడమో లేకపోతే ఫిలిం ఛాంబర్ లో ఫైట్ చేయడం ఎందుకంటే దానికి సంబంధించిన అంశం కాబట్టి ఆ సో ఎప్పుడైతే పబ్లిక్ అంశం అవుతుందో మనం ఇలా వచ్చి కూర్చొని మాట్లాడడానికి ఉంటది వెన్ ఇట్ ఈస్ పర్సనల్ మనం మాట్లాడడానికి ఉండదు ఇప్పుడు జాని మాస్టర్ మీద అమ్మాయి కేసు పెట్టడం ఫిలిం ఛాంబర్ లో వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందుకు వచ్చేసేసి ఎస్ ఆ అమ్మాయి కేసు పెట్టింది మేము పూర్వపరాలు పరిశీలించినాము ఆ అమ్మాయికి సినిమా అవకాశాలు ఎక్కడా కూడా పోయే అవకాశం లేదు ఇలా ప్రతి అమ్మాయి కూడా ధైర్యంగా వచ్చి చెప్తే ఆ అమ్మాయి వర్క్ ప్లేస్ లో ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి వర్క్ ఉండదు అనేటటువంటి భరోసా మేము కల్పిస్తున్నాము అని చెప్పారు నిజంగా అలా భరోసా కల్పిస్తే మామూలుగా ఏం మా సినిమా ఇండస్ట్రీలో ఏదైనా ఇలా ఒక కంప్లైంట్ పెట్టంగానే లేకపోతే అసలు కంప్లైంట్ పెట్టకపోయినా ఒకటి ఇష్యూ రైజ్ చేయగానే ఇంకా ఇంకెవరు అమ్మాయికి సినిమా ఆపర్చునిటీలు ఇవ్వరు వెంటనే ఏం చెప్పేస్తారంటే అబ్బో అమ్మాయి చాలా డేంజరస్ క్యారెక్టర్ ఆ అమ్మాయితో చిన్న మాట అటు ఇటు అన్నా కూడా అమ్మాయి చాలా పెద్ద ఇష్యూ చేసేస్తారు ఎందుకు నా విషయంలోనే అంటారు సో నాకు మేనేజర్లు చెప్తారు ఓ షీస్ వెరీ కాంట్రవర్షియల్ కానీ సినిమా ఇండస్ట్రీలో ఈ రోజు వరకు నేను ఒక్క కాంట్రవర్షి కూడా చేయలేదు నేను ఇట్లాంటి కాంట్రవర్షియల్ అంశాల మీద నేను మీడియాలో మాట్లాడుతుంటే ఓ షీస్ వెరీ కాంట్రవర్షియల్ అమ్మో అమ్మాయిని తీసుకోకూడదు కానీ వ్యక్తిగతంగా నాకు ఎవరితో ఎలాంటి గొడవలు ఈ రోజు వరకు ఇండస్ట్రీలో లేవు వ్యక్తిగతమైనటువంటి కంప్లైంట్స్ ఎవరి మీద లేవు నాకు అయినా సరే అలా అలాంటి ఒక భయాలు ఇండస్ట్రీలో చాలా మంది ఉంటాయి ఒక అమ్మాయి ధైర్యంగా ఎందుకు ముందుకు వచ్చి కేసు పెట్టదంటే ఈ అమ్మాయి కాంట్రవర్షియల్ ఈ అమ్మాయిని తీసుకోవద్దు ఈ అమ్మాయి ప్రతిదానికి కేసులు పెడతది ఈ అమ్మాయిని అమ్మో ఒక చిన్న మాట కూడా జోకేస్తో కూడా వెళ్ళిపోయి ఇలా ఒక చిన్న ఇంత దాన్ని భూతద్దంలో పెట్టి చేసి ప్రొపగాండా చేసేసి అమ్మాయి లైఫ్ నాశనం చేస్తారు ఎగ్జాక్ట్లీ ఛాన్స్ రాకుండా చేస్తారు అండ్ ఇట్లానే ఇక్కడ జానీ మాస్టర్ గురించి మాట్లాడుకుంటా ఇది ఒకటే కాకుండా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా యువత అంటే ఎవరైతే ఫిమేల్ డాన్సర్స్ ఉంటారో వాళ్ళ మీద హెరాస్మెంట్స్ అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి కూడా మరి వార్తలు వస్తున్నాయి నిజంగా జరిగి ఉండే అవకాశాలు అంటారా డెఫినెట్ గా ఉండకుండా అయితే ఉండవు కదా సో డెఫినెట్ గా ఉంటాయి అతను కూడా అసోసియేషన్ హెడ్ గా ఉన్నారు సో కూడా ఏదో పెద్ద ఇష్యూ జరిగి ఒక సో ఇవన్నీ ట్వంటీ ఫోర్ అంటే నేను అనేది ఏంటంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కాదు మనల్ని మనం కవర్ చేసుకోవడం ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సినిమా ఇండస్ట్రీ గురించి మాత్రమే మాట్లాడండి ఇప్పుడు వచ్చేసి నిన్న కూడా అన్నారు ఒక సినిమా ఇండస్ట్రీలోనే కాదండి సాఫ్ట్వేర్ లో ఉంది బ్యాంకింగ్ లో ఉంది ఐఏఎస్ లో ఉంది పోలీస్ లో ఉంది అన్ని చోట్ల క్యాస్టింగ్ అంటే ఉన్నాయంటే దాని క్యాస్టింగ్ కౌచ్ అన్నారు అక్కడ వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ అంటారు ఇక్కడ క్యాస్టింగ్ కౌచ్ అని ఎందుకంటారో ఒక సినిమాలో క్యాస్ట్ చేసేటప్పుడు ఇలాంటిది అడుగుతారు కాబట్టి దాన్ని క్యాస్టింగ్ కౌచ్ అంటారు సో మనం వెన్ వీఆర్ టాకింగ్ అబౌట్ సమ్ ఇండస్ట్రీ ఆ ఇండస్ట్రీ గురించి మనం కన్ఫైన్ అయ్యి మాట్లాడాలి బయట లేదా అంటే బయట ఎందుకు ఇక్కడ ఉన్న మనుషులే సమాజంలో కూడా ఉంటారు లేకుండా ఉండదు సో ఇక వర్క్ ప్లేస్ హరాస్మెంట్ అనేది డెఫినెట్ గా ఉంటుంది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ రోజు వరకు నేను ప్రాబ్లం పెట్టినప్పుడు నేను క్వశ్చన్ చేయొచ్చు కదా అంటే ప్రాబ్లం పెట్టినప్పుడు క్వశ్చన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు ఇక్కడేమి సింహాలు పులులు కాదు కదా ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే మనకి మనీ ఉండాలి ఒదిగ్గ ఉండాలి అడ్జస్ట్ అయిపోవాలి భూమాదంతా ఓర్పు ఉండాలి కష్టం వస్తే భరించాలి మన మన కుటుంబం మన ఇది నేను డాన్సర్ గా ఎదగాలి లేకపోతే నేను గా ఎదగాలి లేకపోతే నేను టెక్నిషియన్ గా ఎదగాలి నేను డిజైనర్ ఎవరికో ఎన్నెన్నో డ్రీమ్స్ ఉంటాయి సో వర్క్ ప్లేస్ లో ఓకే ఇప్పుడు లొంగిపోతే ఓకే నీకు నువ్వు యాక్సెప్ట్ చేస్తే నేను ఆపర్చునిటీ ఇస్తా సరే ఏమనుకుంటారు నా కర్మ నా కర్మ ఇట్లా కాలిపోయింది సరే లెట్ మీ యాక్సెప్ట్ దిస్ యాక్సెప్ట్ చేస్తే నాకు ఒక ఆపర్చునిటీ వస్తుంది కదా అట్లీస్ట్ నాకు పేరు డబ్బులు ఇవన్నీ వస్తాయి కదా అని యాక్సెప్ట్ చేస్తారు మనం యాక్సెప్ట్ చేసినందుకు ఎందుకు కంప్లైంట్ చేస్తారు అంటే సి ఇక్కడ ఒక అమ్మాయికి పెయిన్ అనేది క్రియేట్ చేయకూడదు చేసింది కదా అని చెప్పేసేసి పదే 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 ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకుంటూ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టకూడదు కదా ఎండ్ ఆఫ్ ద డే సరే నువ్వు ఒప్పుకుంది కదా ఒప్పుకున్నప్పుడు ఓకే అమ్మాయిని అమ్మాయిని మంచిగా చూసుకుంటున్నావు అమ్మాయి కెరియర్ ఇస్తున్నావు బాగా చూసుకుంటున్నావు ఇట్స్ వెల్ అండ్ గుడ్ అప్పుడు ఇద్దరిది మ్యూచువల్ అవుతుంది అట్ ద సేమ్ టైమ్ యాక్సెప్టెన్సీ అవుతుంది సరే అమ్మాయి కెరీర్ బాగుంటుంది ఆ అమ్మాయి ఇప్పుడు డిస్టర్బ్ అవ్వదు వెన్ ఇట్ కమ్స్ తనకు నచ్చినప్పుడు అంతా తన హెల్త్ తన మానసికంగా మెంటల్ హ్యాపీనెస్ లేకుండా ఏ టైం లో పడితే ఆ టైం లో రమ్మని ఎక్కడికి పడితే అక్కడికి రమ్మని అమ్మాయి అమ్మాయికి అనే దానికి ఆలోచనలు ఉండవా అమ్మాయికి అనే దానికి ఫీలింగ్స్ ఉండవా సరే ఒప్పుకుంది కదా ఎనీ టైం ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎనీవేర్ పిలిస్తే అమ్మాయి మనసు కష్టమైంది కదా ఖచ్చితంగా వస్తుంది చాలా మంది మగవారికి బయటకు వచ్చి కామెంట్ చేసే మగవారికి రెగ్యులర్ పీపుల్ కి అర్థం కాని విషయం ఏంటంటే ఒప్పుకుంటప్పుడు బానే ఉండింది ఎంజాయ్ చేసేటప్పుడు బానే చేసింది సరే ఎంజాయ్ చేసేప్పుడు చేసింది అన్నదానికి మనం కొంచెం ఎలాబరేటర్ గా మాట్లాడుకుందాం చేసింది కదా ఆ రోజు అమ్మాయికి నచ్చి చేసిందా నచ్చి చేయలేదా లేకపోతే హెల్ప్లెస్నెస్ వల్ల చేసిందా సరే ఇంతే నా లైఫ్ అని చెప్పేసి చేసిందా చేసింది చేసిన రోజు ఓకే షేస్ హ్యాపీ దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మంటారు అప్పుడు అమ్మాయికి మనసు బాగుండి ఉండదు అమ్మాయికి ఆరోగ్యం బాగుండి ఉండదు లేకపోతే ఇంకో ప్రాబ్లం లో ఉండి ఉండొచ్చు అప్పుడు నువ్వు పిలిచినప్పుడు అంతా రావడానికి అమ్మాయి ఆట బొమ్మ కాదు కదా సో డెఫినెట్ గా అమ్మాయి హర్ట్ అవుతుంది కదా సో మనసు హర్ట్ అవుతుంది కదా ఓకే నాతో పోయినావు కదా ఇంకోళ్ళతో పోయి చాలా క్వైట్ న్యాచురల్ గా జరుగుతుంటే ఇంకో కొరియోగ్రాఫర్ దగ్గరికి పోతే ఇంకోళ్ళ దగ్గరికి ఏముంది అని చెప్పేసి షేరింగ్ ఉంటుంది అనమాట ఉన్నప్పుడు అమ్మాయి మనసు బాధపడుతుందా పడదా ఖచ్చితంగా బాధపడుతుంది ఒక్కటే ఇంపార్టెన్స్ కాదు కదా సో పీపుల్ విల్ థింక్ దట్ ఓకే ఫిజికల్లీ వెన్ దే మీట్ దే దే ఎంజాయ్ లాట్ ఇట్స్ నాట్ దట్ అమ్మాయి బ్రెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఆ అమ్మాయికి ఉన్న మూడ్ స్వింగ్స్ అనేవి ఒక్కో సందర్భంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి వెన్ హ్యాపీ ఇట్ ఈస్ హ్యాపీ వెన్ నాట్ హ్యాపీ ఇట్ ఈస్ నాట్ హ్యాపీ వెన్ షీస్ నో ఆయన పంపిస్తా అంటే అమ్మాయి మానసికంగా హర్ట్ అవుతుంది ఖచ్చితంగా హర్ట్ అవుతుంది శారీరకంగా హర్ట్ అయ్యేదానికంటే మానసికంగా హర్ట్ అవ్వడం చాలా చాలా బాధపడుతుంది ఒక అమ్మాయి తన కెరీర్ కూడా పర్వాలేదు అనుకొని ధైర్యంగా బయటకు వచ్చి కేసు పెట్టింది అంటే అక్కడ అమ్మాయి మానసికంగా ఎంత స్ట్రగుల్ అనుభవించి ఉంటది రైట్ మ్యామ్ అండ్ ఇక్కడ చూస్తుంటే మనకి మలయాళం ఇండస్ట్రీలో చూస్తే హేమ కమిటీ ఏదైతే ఉందో కాస్టింగ్ కౌచ్ గురించి ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇలాంటి విషయాల గురించి బయటికి మొత్తం చెప్పేసింది ఏం జరుగుతుంది అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు ఫిమేల్ ఆర్టిస్ట్లు ఎలా వాళ్ళు అక్కడ హరాస్మెంట్ కి గురవుతున్నారు వాళ్ళు చేసే ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా హేమ కమిటీ బయట బట్ట బయలు చేసింది సమంత కూడా అంటే హీరోయిన్ సమంత గారు కూడా అడిగారు ఏమైంది టూ థౌజండ్ నైన్టీన్ లోనే వచ్చింది కదా మనం చేసాము ఏమైంది ఇంతవరకు బయటకి ఎందుకు చెప్పట్లేదు ఇండస్ట్రీ గురించి అని చెప్పేసి మరి ఎందుకు బయటకి రాలే అంటారు ఎందుకంటే అమ్మా కేరళ ఇండస్ట్రీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది హేమ కమిటీ ఏంటంటే హేమా అనే ఆవిడ ఒక రిటైర్డ్ లేడీ జడ్జ్ అనమాట సో ఆవిడ ఒక ఒక కమిటీ ఫామ్ చేసింది అనమాట సో అది ఏం జరిగిందంటే ఒక యాక్ట్రెస్ ట్రావెల్ నుంచి వచ్చేటప్పుడు ఆ అమ్మాయి మీద హత్య జరిగింది జరిగింది అతను ఒక యాక్టర్ దిలీప ఎవరో ఒక యాక్టర్ ఒక యాక్ట్రెస్ వాళ్ళిద్దరూ కలిసి ఉండేవాళ్ళు తర్వాత డివోర్స్ అయ్యారు వాళ్ళ డివోర్స్ కి ఈఎంఐ కారణము అతనికి ఉన్నటువంటి అన్ని రిలేషన్స్ ఆవిడకి చెప్పేసేసి విడిపోవడానికి మంజు వారియర్ మంజువారి ఎస్ సో వాళ్ళిద్దరి మధ్య ఈ డిపార్ట్స్ రావడానికి ఈ అమ్మాయి కారణం అని చెప్పేసి అమ్మాయి మీద హత్య ఎత్తునము లేకపోతే అమ్మాయిని ఫిజికల్ గా సెక్షువల్ అబ్యూస్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల సో అలా వేరే ఫీమేల్ యాక్ట్రసెస్ తో కలిపి ఆ హేమ అనే జడ్జి దగ్గరికి వెళ్ళడము ఆవిడ ఒక కమిషన్ ఫామ్ చేయడము అది చాలా అఫీషియల్ గా రిటైర్డ్ జడ్జి గారు కాబట్టి చాలా స్ట్రాంగ్ గా ఒక ఆవిడ ఒక కమిటీ ఫామ్ చేసి మొన్న రిపోర్ట్ పూర్తిగా అన్ని సాక్ష్యాలతో సార్ ఎందుకంటే లాఫుల్ గా వెళ్ళినప్పుడు విత్ ప్రూఫ్సే వెళ్తారు ఏదో ఊరికే వచ్చేసి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయేది కాదు కానీ ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి అమ్మాని డిజాల్వ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ దానికి ఉన్నటువంటి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళు వచ్చేసి సినిమా ఇండస్ట్రీ మీద ఇలాంటివన్నీ పుకార్లు పుట్టిస్తున్నారని చెప్పేసి వాళ్ళని వాళ్ళు కవర్ చేసుకునే ప్రక్రియలు చేస్తున్నారు ఎందుకంటే సహజంగా అందరి జీవితాల్లో అలా ఉంటాయి ఒక్కో సందర్భంలో ఇక్కడ మ్యాన్ కి ఉమెన్ కి డిఫరెన్స్ ఏంటంటే ఒప్పుకుంది కదా ఈ అమ్మాయి సమస్య అక్కడే వస్తుంది అది హీరో అవ్వచ్చు పెద్ద హీరో డైరెక్టర్ వచ్చి ప్రొడ్యూసర్ ఒప్పుకుంది కదా అమ్మాయి నేను పిలిచినప్పుడు రావాలి కదా అనుకుంటా వాడికి మూడు వచ్చినప్పుడు అంతా ఈ అమ్మాయికి మూడు ఉండాలని రూల్ ఏముంది